Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని కొన్నే గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మరణించిన చల్లా యాదమ్మ కుటుంబానికి సామాజిక సేవా కార్యకర్త శివకుమార్ గౌడ్ ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడారు. ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమని, గత 4 సంవత్సరాల నుండి గ్రామంలోని నిరుపేదలకు, ఆపదలో ఉన్న వారికి తన వంతు ఆర్థిక సాయం అందించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు నరసయ్య, అశోక్, కనకయ్య, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు కొన్నే గ్రామంలో మన చల్ల రవి వాళ్ళ అమ్మాయిల తల్లిగారు అయినటువంటి చల్ల యాదమ్మ గారు అనారోగ్యంతో మరణించగా వారి యొక్క దీన పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని వారికి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న వారిని కనికరించే ఉద్దేశంతో పేద ప్రజలందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ కొన్నే గ్రామంలో అందరికీ మంచి చెడు కార్యక్రమాలకు ఆదుకుంటున్న తరుణంలో చల్లరవి వాళ్ళ అమ్మ చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి చల్లరవి కుటుంబానికి నా వంతు సాయంగా 5,000 రూపాయల ఆర్థిక సాయం ఈరోజు అందించడం జరిగింది. వారి కుటుంబానికి అన్ని విధాలా అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా వారి కుటుంబానికి భరోసా ఇస్తున్నాను.